పవన్ కళ్యాణ్ గారు ఆశ ఏంటంటే మీరు అసెంబ్లీలో ఉంటారేమో, ఒకవేళ ఉండి మీ ఎమ్మెల్యేలు ఏమన్నా అటు ఇటు మాట్లాడినా కొంచెం అసభ్య పదజాలం వాడినా మీరేమీ వేరేగా రియాక్ట్ అవ్వకుండా వాళ్ళు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకి, అంటే తనతో పాటుగా ఉన్న ఇరవై మంది ఎమ్మెల్యేలకు కూడా ఆయన క్లాస్ పీకాడు. అసలు అసెంబ్లీలో మీరు ఉంటేనే కదా, గవర్నర్ ప్రసంగం పూర్తయ్యేదాకా కూడా లేరు మీరు.
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే ఇప్పుడు పాపం మీరేదో మర్చిపోయినట్టున్నారు ఆయన మాట్లాడిన మాటలు.
గుర్తు చేయండి.
పదివేలు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు వాళ్ళు వాళ్ళనే రాక్షసులు, అమ్మాయిలు అమ్మేవాళ్ళు, ఎవరైనా వాలంటీర్లని అన్న అదే నోటితో చంద్రబాబు నాయుడు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పేసి మళ్ళీ మాట మార్చి అవే నోళ్ళు పవన్ కళ్యాణ్ కానివ్వండి, లోకేష్ కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అవే నోళ్ళు. వీళ్ళు పనికి మాలిన వాళ్ళు, వీళ్ళు గోను సంచులు మోస్తారు, వీళ్ళు దేశద్రోహులు, ఉగ్రవాదులు, అమ్మాయిలు అమ్మేస్తారు, ఆడపిల్లలు ఉంటే తలుపులు కొడతారు, ఆడవాళ్ళు ఉన్నారు మగవాళ్ళు లేనప్పుడు. ఎన్ని మాటలు అంటే మనం మర్చిపోయాం ఇవన్నీ. చరిత్రని మనం తుడిచేద్దామా? మన గురించి మనం తుడిచేసుకుందామా? మన స్వలాభం గురించి? మీకు పదివేలు ఇస్తాను, ఐదు వేలు కాదు, అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్, ఎందుకంటే ఎలక్షన్ వచ్చింది, ఓట్లు కావాలి, మోసం చేయాలి, వాళ్ళని వీధిలో వాడేయాలి, వాళ్ళ ఫ్యామిలీలని రోడ్లో అడుగు తినాలి. మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తా, ఇంకా ఇంకేదో చేస్తా అని చెప్పి వాళ్ళు ఎక్కడున్నారండి? వాళ్ళు ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తారు కదా, ప్రశ్నిస్తాననేటటువంటి బిల్డప్ ఇస్తారు కదా. ఎవరిని లక్ష్యం నేను నేను చాలా నిజాయితీ పరుణ్ణి, ఎవరినైనా ప్రశ్నిస్తానన్నారు కదా. ఎక్కడున్నాయి ఆ నోళ్ళు? ఎక్కడ మోగిపోయి వాళ్ళ ఎందుకు ప్రశ్నించట్లేదు? వాళ్ళ జీవితాల సంగతి ఏంటి? దానికి సమాధానం చెప్తారా?
కాదు నారాయణమూర్తి గారు, ఇవాళ కాదు ప్రశ్నించే బాధ్యత, ఒక నిమిషం ప్రశ్ ప్రశ్న కాదు, ఇప్పుడు ఇవాళ వాళ్ళ ముగ్గురు కాదు వాళ్ళ ముగ్గురు కూటమిగా ప్రభుత్వం నడిపిస్తున్నారు.
వాటి గురించి అడుగుతారనే కదా ఇవాళ అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఇవ్వనని చెప్పేసి వీళ్ళు కాల్ చేస్తున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఆయన పర్ఫెక్ట్ గా మారిపోయాడు.
ప్రశ్నించే బాధ్యత ప్రజలు మీకు అప్పచెప్పారు. అది నెంబర్ ఒక్కళ్ళైనా కాదు, ఒక్కళ్ళైనా పది మంది అయినా, అది మీరు ఎందుకు చేయట్లేదు అసెంబ్లీలో?
అంటే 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 ప్రజలకు నష్టం జరుగుతున్నప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీల్ని, వీళ్ళే ఇచ్చిన హామీల్ని
నేను అడుగుతా వివా వివేక్ గారిని కూడా మీరు అడిగిన ప్రశ్న నేను అడుగుతా, బట్ బిఫోర్ that నాకు ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు బుధవారం మంగళ ఇప్పుడు మంగళవారం బుధవారం ప్రజల్లోకి వెళ్తున్నారు. Yes, I appreciate Jaganmohan Reddy గారు ప్రజల్లోనే నిత్యం ఉండడం, ఆయన ప్రజా సమస్యలు తెలుసుకోవాలనుకోవడం అవన్నీ. కానీ అసెంబ్లీ జరిగినప్పుడు ఆయనకి ఇచ్చిన రోల్ కూడా ఫుల్ఫిల్ చేయొచ్చు కదా. అది ప్రజలు గౌరవించి ఆయన ఎమ్మెల్యేలు గెలిపించుకున్నారు కదా, ఆ పదకొండు మందికి గెలిపించారు కదా. ఆ పోనీ రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఈ ఇప్పుడు షర్మిల గారు ఇవాళ మాట్లాడితే ఏమన్నారు, సిలిండర్లు తప్ప వేరే ఐదు హామీలు ఏమీ అమలు కావట్లేదు అన్నారు. ఆవిడకి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదు, ఆవిడ బయటే మాట్లాడాలి, వేరే దారి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పది మంది ఎమ్మెల్యేలకి ఉంది కదా నారాయణమూర్తి గారు, ఇదే విషయం కడిగేయచ్చు కదా అసెంబ్లీకి వెళ్ళి
మీకు ఇంకోటి కూడా గుర్తు చేయాలి ఈ సందర్భంలో, మీరు మర్చిపోయారేమో. ఇదే స్పీకరు ఇవాళ వాళ్ళ ఊళ్ళో నర్సీపట్నంలో అడ్డగోలుగా ఇళ్ళని కూల్చేస్తా ఉన్నాడు రోడ్ల మీద.
అడ్డగోలుగా.
ఒక ఉగ్రవాదిలాగా అడ్డగోలుగా రోడ్ల మీద ఉన్న ఇళ్ళని కూల్చేస్తున్నారు. వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుల యొక్క ఇల్లుని కర్రీ శ్రీనివాస్ అని చెప్పేసి ఆ నాయకుడి ఇల్లుని పక్కన ఇల్లు, ఇప్పుడు ఒక రూల్ అని పెట్టినప్పుడు, ఏదైనా ఒక రూల్ గీసినప్పుడు ఆ ఇల్లుకి సంబంధించింది కానీ లేదా షాపులకు సంబంధించింది కానీ రూల్ అందరికీ ఒకటే ఉంటుంది కదా. పక్క ఇల్లు ఇంతకంటే దారుణంగా పక్క బయటకుంటే శారదా నగర్ లో ఈ ఇల్లు మాత్రమే కూల్చేశాడు, ఇంతకుముందు ఒక ఇల్లు కూల్చేశాడు.
కాదు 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 ఓకే, నేను చే ఆ తప్పు అయితే ఆ తప్పు అయితే తప్పని ప్రశ్నిద్దాం కానీ కాదు, ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్కి దానికి కాంటెక్స్ట్ ఏంటి?
అని నేను ఇదే స్పీకర్, నేను ఇదే స్పీకర్, నేను చెప్పింది ఇదే స్పీకరు, నేను నేను అదే అంటున్నా మీకు, ఇదే స్పీకరు జగన్మోహన్ రెడ్డి గారిని, నేను అదే అన్నా, ఇదే స్పీకర్ జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేస్తే బాగున్ను, ఇట్లా వదిలేయకూడదు అని చెప్పేసి నాకు మాట్లాడిన మాటలు మేము మర్చిపోయారా?
కాదు, కాంటెక్స్ట్ కాంటెక్స్ట్ ఎలా రిలేటెడ్ అంటున్నా. మాట్లాడాడు మాట్లాడాడండి ఆయన మాట్లా ఆహా కాదు, ఇప్పుడు కాంటెక్స్ట్ నేను అడిగిన దానికి కాంటెక్స్ట్ చెప్పట్లేదు నారాయణమూర్తి గారు మీరు.
అంటే ప్రశ్నించిన ప్రశ్నలు చేస్తారా వీళ్ళు? ఆ ప్రశ్నించడానికి అసలు రూల్ బుక్ ప్రకారం మనకి అవకాశం ఇస్తే నే అవకాశం ఇవ్వరు వీళ్ళు. అలాంటిది ప్రతిపక్ష హోదా ఇస్తేనే మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు వీళ్ళు. అలాంటిది ప్రతిపక్ష హోదా లేకుండా వీళ్ళు మాట్లాడడానికి అవకాశం ఇస్తారనుకుంటున్నారా మీరు? ఇన్ని మాటలు జరిగిన తర్వాత, ఇన్ని సన్నివేశాలు జరిగిన
అప్పుడు అప్పుడు ఏం చేద్దామంటే నారాయణమూర్తి గారు కాదు, అప్పుడు ఏం చేద్దామంటే ఒక వారం రోజులు వారం రోజులు వద్దు, ఒక మూడు రోజులు వెళ్ళి నిజంగానే వీళ్ళని బుల్డోస్ చేస్తున్నారు అనుకోండి, నూట అరవై నాలుగు మంది ఏది తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ వాళ్ళు, అప్పుడే బయటకు వచ్చేసేయండి, అప్పుడే పోరాడండి వీధుల్లోనూ రోడ్ల మీద ప్రజల కోసం. అసలు వెళ్తేనే కదా తెలుస్తుంది మీకు అవకాశం ఇస్తారో ఎవరో.
మీకు అంటే అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన తర్వాత కూడా ఇతన్ని ఇంతతో ఆగిపోకూడదు, ఈయన భౌతికంగా లేకుండా చేయాలని చెప్పేసి మాట్లాడిన తర్వాత కూడా ఇదే స్పీకరు అంత దిగజారిపోయి ఒక ఉగ్రవాదిలాగా మాట్లాడిన తర్వాత కూడా ప్రతిపక్ష నాయకుడు ఏదైతే ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఇంకా ఎలా నమ్ముతున్నారంటే నాకు అర్థం కాదు.
అనూష గారు
ఇంకొక ఛాన్స్ తీసుకుందాం, ఒక్కసారి వెళ్దాం, ఒక్కరోజు వెళ్దాం, ఎట్లా మాట్లాడుతున్నారు మీరు?
ఓకే,
నాకు అర్థం కాదు ఋషి గారు.
అనూష గారు సరే, నేను నేను రెస్పాండ్ అవ్వను దానికి, అనూష గారు చెప్తారు.
మీరు నమ్ముతున్నారా? ఏమన్నా రాక్షస పాలన జరుగుతూ ఉంది.
Yeah! I stick to context అండి.
Macherla రండి, మిమ్మల్ని తీసుకెళ్తాను నేను.
నేను దాంతో పాటు ఈయనకు కూడా నారాయణమూర్తి గారికి కూడా ఒక సమాధానం ఇస్తాను.
వన్ సెకండ్ వన్ సెకండ్ మాచర్ల మిమ్మల్ని తీసుకెళ్తాను. వందల ఫ్యామిలీలు మాచర్లలో లేని వాళ్ళ గుంటూరు చుట్టుపక్కల ఉంటా ఉన్నారు.
ఒకసారి నారాయణమూర్తి గారు ఒక నిమిషం ఆగండి. ఈయన ఏమంటున్నాడు?
ఒకసారి వస్తారా ఋషి గారు?
ఇప్పుడు
మీకు ధైర్యం చేయగలరా?
అయ్యన్న పాత్రుడు గారు లేకుండా చేస్తాను ఏదో స్టేట్మెంట్ పాస్ చేశారు అంటున్నారు.
నేను వస్తాను, నేను తీసుకెళ్తాను మిమ్మల్ని. ఋషి గారు, మీ నేను ఛాలెంజ్ ఇస్తున్నా మీకు, మీరు రాగలరా?
ఎస్, ఆయన భౌతికంగా
కాదు నారాయణమూర్తి గారు
నేను తీసుకెళ్తాను మాచర్ల.
లేకుండా చేద్దాం అనలా. ఈ
నారాయణమూర్తి గారు మీరు అడిగిన ప్రశ్నకి నేను కాదు, అనూష గారు ఉన్నారు కదా, ఆవిడ ప్రతినిధి కదా, ఆవిడ సమాధానం చెప్తారు, తర్వాత మళ్ళీ మీరు మాట్లాడదురు కానీ.
ఆమె వదిలేయండి. ఆమె ఆమె అంత ఆమె ఇప్పుడు ఆమె తీసుకున్నంత నిర్ణయం కాదు.
సార్ నారాయణమూర్తి గారు ఆగండి ఒక నిమిషం.
నేను అనేది మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నాతో వస్తారా? నేను తీసుకెళ్తాను, మాచర్ల పోదాం.
వెళ్దాం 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 వెళ్దాం
ఎన్ని ఫ్యామిలీస్
ఆ, ఒక్క నిమిషం ఆగండి.
ఒక నిమిషం,
ప-
మాచర్ల వాళ్ళ మూలంలో
ముందు ముందు ఈ సంగతి
రోడ్ల మీద
వాళ్ళ ఇంట్లో వాళ్ళు
తేలనివ్వండి,
ఇదిగోండి
లేకుండా ఉన్నారు
ముందు ఈ సంగతి కాదు
ప్రతిపక్ష అప్పుడు ప్రతిపక్ష
అంటే ఎంత
సార్. ఇవాళ
నాయకులు వె- అప్పుడు
నిరంకుశత్వంగా ఎంత
నారాయణమూర్తి గారు ఇవాళ అసెంబ్లీ సంగతి
ప్రతిపక్ష నాయకులు
అరాచకం చేస్తున్నారో అర్థమవుతుందా?
తేలేక మాచర్ల సంగతికి వెళ్దాం, ఒక నిమిషం ఉండండి.
కాన్స్టిట్యున్సీలోకి వెళ్తేనే రోడ్ల మీద నుంచి ఇంత ఇంత రాడ్లు పట్టుకుని ఇంత ఇంత కర్రలు పెట్టుకుని కొట్టిన చరిత్ర ఇది. మీరు నేను కూర్చుని దాడుల గురించి దాష్టికాల గురించి మాట్లాడుకుంటే నవ్వుతారు కానీ అయ్యన్న అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నారు?
దాని గురించి మాట్లాడితే మనం ఎవరికైతే వెనక వెళ్దాం. ఆ పరిటాల రవి గారిని ఎవరు చంపి ఇవన్నీ చూసుకుంటూ పోదాం. అది కాదు, ఇవాళ జరిగిన దాని గురించి ఇప్పుడు జరుగుతున్న దాని గురించి మాట్లాడదాం మనం.
ఒకటి సార్, అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి అనే అతన్ని రాజకీయాల నుంచి దూరంగా ఉంచాలి, దూరం లేకుండానే చేయాలి, అసలు ఆ పదకొండు కూడా రాకూడదు, నీ అంత టెర్రరిస్ట్ అంతకన్నా ఘోరం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గత ఐదేళ్ల గత ఐదేళ్ల పరిపాలనలో మేము చూసాము.
అవన్నీ కాదు, రంగా గారి గురించి, పరిటాల రవి గురించి అది కూడా మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం. అది ఎలాగో ఉంది. టూ థౌసండ్ ట్వంటీ నైన్ లో మీకు మీకు ఏ విధంగా సమాధానం పెడతారో మేము చూద్దురు కానీ ప్రజలు రెడీగా ఉన్నారు. ఇప్పుడు మీరు ఆరు కాదు, ఆరు ఆరు హామీలు అని చెప్పేసి మీరు వాళ్ళకి సున్నం కొట్టి బుడిగీసేస్తున్నారు కదా, అది ప్రజలు గుర్తుంచుకున్నారు.
ప్రశ్నించిన ప్రతి ఆడబిడ్డ మీద కేసులు పెట్టిన మహానుభాని మహానుభావుడు తల్లి చెల్లినే లెక్క చేయలేనాడు, అవునా కదా? సో అలాంటి వ్యక్తిని ఉండకుండా ఉంచాలండి.
మీకు ఎలాగో ఉంది కానీ ఉండున్న ముసలి పండుగ ఇరవై తొమ్మిది రోజులు
అసలు రాజకీయాలకు నేను నేనే అంటా, అయ్యన్న పాత్రుడు గారు కాదు నేనే అంటా.
ఒకటి
ఆగండి. మీకు ఇరవై తొమ్మిది నుంచి
అసలు అతన్ని
అనుష గారు అనుష గారు ఇంకోటి
ఇరవై తొమ్మిది వేల ముందు ఇస్తే ముందు
సామాజిక వెలివేయాలి,
ఏంటంటే ఇవాళ
మీకు అర్థం అవుతుంది.
సామాజిక వెలివేయాలి.
ఇవాళ కాదు కాదు ఒక అప్డేట్ ఏంటంటే ఇవాళ వర్కింగ్ డేలా రాదుట. ఎందుకంటే గవర్నర్ ప్రసంగం కాకుండా మళ్ళీ ఇంకో రోజు రావాలి, లేకపోతే అరవై రోజుల కత్తి
అవును
వాళ్ళు తెలియక అది మాట్లాడుతూ ఉన్నారు.
వేలాడుతూనే ఉంది.
సార్, ఒక నిమిషం సార్, అంబటి రాంబాబు గారి స్టేట్మెంట్స్ నేను మాట్లాడతాను సార్.
గెజిట్ రిలీజ్ అయిన తర్వాత గెజిట్ రిలీజ్ అయిన తర్వాత
ఒక నిమిషం సార్.
జర్మనీ.
అసెంబ్లీ.